హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనము మసాలాలు తీసుకున్నాము. చూడండి, మనకు ఫిష్ మసాలా 1 స్పూన్, ధనియా పౌడర్ 1 స్పూన్, జీలకర్ర పౌడర్ 1 స్పూన్, బిర్యానీ పౌడర్ 1 స్పూన్, మిరియాలు, సోంపు పౌడర్ 1 స్పూన్, సాల్ట్ 1 స్పూన్. ఫ్రెండ్స్, ఈ మసాలాలన్నీ మనము ఫిష్ ఫ్రైకి తీసుకుంటున్నాము. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. మనం ఈరోజు ఫిష్ని ఎలా ఫ్రై చేయాలో ఈరోజు మనం నేర్చుకుందాం. ఫ్రెండ్స్, మనము ఫిష్ని తెచ్చాము. చిన్న చిన్న చేపలు ఇవి. మనకు కొద్దిగా సాల్ట్ వేసి ముందుగా కడుక్కోవాలి. ఫిష్లని శుభ్రంగా కడుక్కున్నాక మనకు జిగురు పోవాలంటే కొద్దిగా సాల్ట్ వేసేసి మూత పెట్టి పెట్టాలి. పెట్టంగానే చూడండి ఎలా క్లీన్ అయిపోయాయి. నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలి. శుభ్రం చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం తయారీ విధానం నేర్చుకుందాం. మనము ఒక కాంచు బౌల్ తీసుకున్నాము. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగా అన్నీ వేసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా మనము చూయించిన మసాలాలన్నీ వేసుకుందాము. చూడండి, ఇలా వేసుకున్నాం కదా. 1 స్పూన్ కారం, రెడ్ చిల్లీ పౌడర్ 1 స్పూన్, పెద్ద చెంచా తీసుకోవాలి. చూడండి, మనము కేజీ చేపలు 16 వచ్చాయి, 16. అయితే ఈరోజు మనం ఫ్రై చేస్తున్నాము. అందుగురించే ఈరోజు మసాలాలు మనము ఇన్ని మసాలాలు వేసుకున్నాము. పసుపు 1 స్పూన్, టర్మరిక్ వేసుకున్నాం కదా. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్. ఫ్రెండ్స్, మనం జింజర్ గార్లిక్ పేస్ట్ 1 స్పూన్ వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్. ఫ్రెండ్స్, మనం అన్నీ వేసుకున్నాం కదా. 1 స్పూన్ ఆయిల్ ఇలా వేసుకొని కలుపుకుందాం. చూసారా, ఇలా మంచిగా కలుపుకోవాలి.
ఫ్రెండ్స్, 1 స్పూన్ వేసుకున్నాం కదా, ఇంకో 1 స్పూన్ ఆయిల్ వేసుకుందాము. నూనె వేసుకొని కలుపుకుందాం. చూసారా, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు చేప ముక్కలు అన్నీ వేసుకుందాం. ఫ్రెండ్స్, మనం చేపలను వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా కలుపుకుందాం. మొత్తము మంచిగా చేపలకు పట్టిద్దాము మసాలా. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చేపలని ఇలా మంచిగా మసాలాలన్నీ పట్టిద్దాము. మంచిగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం మసాలాలన్నీ ఇలా పెట్టుకున్నాము. ఇప్పుడు మనము ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫిష్ అనేది కొద్దిగా గట్టిగా అవుతుంది, మెత్తగా అనేది ఉండదు. మనం ఎప్పుడైనా సరే మసాలాలు కలిపినాక ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గట్టిగా అవుతుంది. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము ఒక గంట సేపు. ఫ్రెండ్స్, మనం పొయ్యి ముట్టించుకొని పెంక పెట్టుకున్నాము. ఇప్పుడు మనము చేపలని ఫ్రై ఎలా చేయాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లోకి తీసాము చేపలని, చూసారా? ఇప్పుడు మనం డీప్ ఫ్రై ఎలా చేయాలో ఇప్పుడు మనం నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఒక 2-3 స్పూన్ ఆయిల్ వేసుకొని, 3 స్పూన్ ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు చేపలను వేసుకుందాము. చూసారా, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాము, సిమ్ములో పెట్టుకోవాలి. మన ఫిష్ ఫ్రై రెడీ. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మెల్లగా తీసేసుకుందాము ప్లేట్లోకి. చూడండి ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది, చూసారా? ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాము.
ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఫిష్ వేసుకుందాం. ఫ్రెండ్స్, మనం ఆయిల్ వేసుకున్నాం కదా, మళ్ళీ వేసుకుందాము చేపలని. ఇలా 4 వేసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, 4 వేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందాము. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్.
వాల్మీకి రామాయణం యొక్క సాంస్కృతిక విలువలు, మతపరమైన ప్రాముఖ్యతని గుర్తించి ఈ ఇతిహాసాన్ని.
పొయ్యి ముట్టించుకొని కడాయి పెట్టుకున్నాము. అందులో ఆయిల్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం చేప ముక్కలను వేసుకుందాం. మన ఫిష్ ఫ్రై రెడీ అవుతుంది friends. Very tasty tasty fish fry. Friends చూసారా, మనం చేపలను ఇది వేయించాం కదా. చూడండి, ఈ ఆయిల్ వైట్ రైస్లో కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేస్ట్ అయ్యిందని పాడేయకండి, రైస్లో సూపర్గా ఉంటుంది.